ప్రస్తుత శాసనసభ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజును గతంలో చిత్రహింసలకు గురిచేసిన కేసులో సీఐడీ విశ్రాంత అదనపు ఎస్పీ విజయపాల్ను పోలీసులు అరెస్టు చేశారు. ఈ కేసులో ఆయన బెయిల్ పిటిషన్ను సుప్రీంకోర్టు సోమవారం కొట్టేసింది. దీంతో విచారణకు మంగళవారం హాజరు కావాలని విజయపాల్కు దర్యాప్తు అధికారి ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ నోటీసులు జారీ చేయగా విచారణకు జిల్లా పోలీస్ కార్యాలయానికి వచ్చారు. సుదీర్ఘ విచారణలో ఆయన నుంచి సరైన సమాధానాలు రాకపోవడంతో విజయపాల్ విచారణకు సహకరించడం లేదని దర్యాప్తు అధికారి నిర్ధారణకు వచ్చారు. ఆయన్ను అరెస్టు చేస్తున్నట్లు రాత్రి తొమ్మిది గంటల సమయంలో ప్రకటించారు. అనంతరం ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇవాళ మధ్యాహ్నం గుంటూరుకు తరలించి న్యాయమూర్తి ముందు ప్రవేశపెట్టనున్నారు. ఇక గుంటూరుకు విజయపాల్ తరలింపునకు సంబంధించిన తాజా సమాచారాన్ని మా ప్రతినిధి చంద్రశేఖర్ను అడిగి తెలుసుకుందాం. చంద్రశేఖర్, విజయపాల్ను ఏ సమయానికి గుంటూరుకు తీసుకొచ్చే అవకాశం ఉంది?
పవిత్ర, రఘురామకృష్ణరాజును సిఐడి ప్రాంతీయ కార్యాలయంలో కస్టడీ పేరుతో వేధించినటువంటి కేసులో, దాడి చేసిన కేసులో సిఐడి అదనపు ఎస్పీగా పనిచేసినటువంటి విశ్రాంత అధికారి విజయపాల్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసుకు సంబంధించి విచారణ అధికారిగా ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ ఉన్నారు. ఆయన సమక్షంలోనే విజయపాల్ విచారణ సాగింది. ఆ ఈ ఈ కేసు నుంచి తప్పించుకునేందుకు బెయిల్ కోసం విజయపాల్ చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా కోర్టు తిరస్కరించింది. సుప్రీంకోర్టులో కూడా విజయపాల్ బెయిల్ పిటిషన్ ను తిరస్కరించడంతో ఆయన విచారణకు తప్పకుండా హాజరు కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆయన విచారణకు హాజరైన తర్వాత విచారణకు ఏమాత్రం సహకరించకపోవడంతో ఆ నిన్న రాత్రి తొమ్మిది గంటల సమయంలో విజయపాల్ను అరెస్ట్ చేసినట్టుగా పోలీసులు ప్రకటించారు. అయితే ఆయన్ను ఆయన పైన నమోదైన కేసు గుంటూరు నగరంలోని నగరంపాలెం పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. అప్పట్లో విచారణ పేరుతో వేధించారని చెప్పేసి రఘురామకృష్ణరాజు నెత్తినోరు కొట్టుకున్నప్పటికీ కూడా వైసీపీ ప్రభుత్వంలో పట్టించుకోలేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన పైన మరోసారి ఆయన రఘురామకృష్ణరాజు ఫిర్యాదు చేయగా నగరంపాలెం పోలీసులు జూలై పదకొండవ తేదీన కేసు నమోదు చేశారు. మొత్తం ఐదు మంది పైన ఈ కేసు నమోదు చేయగా అందులో విజయపాల్ ఒకరు. ఈ కేసులో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఉన్నారు. ఆయనతో పాటుగా ఇంటెలిజెన్స్ చీఫ్ రామాంజనేయులు, అలాగే సిఐడి చీఫ్ గా ఉన్నటువంటి సునీల్ కుమార్, విజయపాల్ తో పాటుగా ఆ జీజీహెచ్ సూపరింటెండెంట్ ప్రభావతి పేరును కూడా ఏఎఫ్ఐ కూడా అప్పుడు చేర్చారు. మొత్తం ఐదు మంది పైన ఎఫ్ఐఆర్ నమోదు చేసినటువంటి పోలీసులు విజయపాల్ ఇందులో కీలకంగా వ్యవహరించారు. ప్రత్యక్షంగా దాడిలో పాల్గొన్నారు కాబట్టి విజయపాల్ ను విచారించాలని చెప్పేసి పోలీసులు భావించినప్పటికీ ఆయన అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. చాలా తప్పించుకుని తిరుగుతున్నారు. ముందస్తు బెయిల్ కోసం కోర్టులో ఆ కోర్టులో చేసినటువంటి ప్రయత్నాలను కూడా వృధా అయిన తర్వాత ఆయన వచ్చి నేరుగా విచారణకు హాజరవుతున్నట్టుగా ఒక లెటర్ రాసి ఆ నగరంపాలెం పోలీస్ స్టేషన్ లో విచారణ హాజరయ్యారు. అయితే కింది స్థాయి అధికారులతో విచారణ సాధ్యం కాదని చెప్పేసి గ్రహించినటువంటి పోలీస్ శాఖ ప్రకాశం జిల్లా ఎస్పీకి విజయపాల్ విచారణ బాధ్యతలు అప్పగించింది. ఆ విచారణలో భాగంగా ఆయన విచారణకు సహకరించిన తరుణంలో ఆయన్ను అరెస్ట్ చేసినట్టుగా నిన్న ప్రకటించారు. ఈ ప్రస్తుతం అయితే ఆయన ఒంగోలులోని తాలూకా పోలీస్ స్టేషన్ లోనే ఉన్నారు.
ఒంగోలు రిమ్స్ వైద్యులను కూడా వచ్చి ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహించాలని చెప్పేసి పోలీసులు కోరినట్టుగా తెలుస్తుంది. అక్కడ ఇంకా వైద్య పరీక్షలు నిర్వహిస్తే కనుక ఆ వైద్య పరీక్షల అనంతరం ఆయన గుంటూరు తీసుకువస్తారు. గుంటూరు తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ నగరంపాలెం పోలీసులు దానికి సంబంధించినటువంటి రిమాండ్ రిపోర్ట్ ను కూడా సిద్ధం చేస్తూ ఉన్నారు. ఆయన గుంటూరు కోర్టులో ప్రవేశ న్యాయమూర్తి చేత ప్రవేశపెట్టారు ప్రవేశపెట్టున్నారు. ఆ ఇది మధ్యాహ్నం తర్వాత జరిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటివరకు కూడా ఒంగోలులో ఉన్నారు కాబట్టి ఆ వైద్య పరీక్షల ప్రక్రియ కావచ్చు, ఇదంతా పూర్తి కావడము, ఆ అక్కడి నుంచి దాదాపు రెండు గంటల సమయం పడుతుంది ప్రయాణం. ఇదంతా ఇక్కడికి మధ్యాహ్నం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఆ మధ్యాహ్నం తర్వాతనే ఆయన్ను విజయపాల్ను గుంటూరు జిల్లా కోర్టులో ప్రవేశపెట్టేటువంటి అవకాశం ఉంది. ఆ కోర్టు న్యాయమూర్తి ఏం చెప్తారని దాన్ని బట్టి తదుపరి చర్యలు ఉంటాయి. పవిత్ర.
ధన్యవాదాలు చంద్రశేఖర్.